హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పాయసం అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అది కూడా శనగపప్పు పచ్చికోవాతో పాయసం అండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకోవచ్చు. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుందని అయితే అంటారు. దానికోసం ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకొని ఒక రెండు గంటల ముందే నానబెట్టుకోవాలండి. మనం పాయసం ప్రిపేర్ చేస్తాం అనుకునే ముందే నానబెట్టేసుకోవాలి. తర్వాత పప్పును శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఒక రెండు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత నేను ఈ కప్పుతోనే ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము కూడా తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం బెల్లం ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అదే కప్పుతో ఫుల్గా కాకోకుండా కొంచెం తగ్గించి వాటర్ అనేటివి వేసేసుకోవాలండి బెల్లంలో. మనకి చక్కగా పప్పు ఉడికే లోపల ఇక్కడ బెల్లం కూడా కరిగిపోతుందన్నమాట. ఇదంతా ఒక్కసారి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే నాకు రెండు విజిల్లు వచ్చాకైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, పప్పు అనేది ఇలా ఉడికిపోతే సరిపోతుందన్నమాట. పప్పును ఒక్కసారి మెత్తగా మెదిపేసుకోవాలండి. మరి బాగా కాకుండా కొంచెం మనకి తినేటప్పుడు పప్పులు కూడా తగులుతుంటేనే మనకి పాయసంలో టేస్టీగా ఉంటుందన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా నేను చూపిస్తున్న విధంగా మెదుపుకోవాలి పప్పుని. ఇలా మెదుపుకున్న పప్పు అంతా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడవనిద్దామండి. నెయ్యి కొంచెం వేడయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీడిపప్పు, కొంచెం బాదం పప్పు కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా ఇదంతా దోరగా వేయించేసుకోవాలండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా శనగపప్పు పాయసం అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బెల్లము అలాగే శనగపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక పావు కప్పు వరకు సేమియా కూడా తీసుకొని చక్కగా వేయించేసుకోవాలండి. సేమియా కూడా చక్కగా దోరగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. పాలు మట్టుకు కాచి చల్లార్చిన పాలే యాడ్ చేసుకోవాలండి. మనకి పాలంటూ పగిలిపోకుండా ఉంటాయన్నమాట. ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. చూసారు కదా, సేమియా అనేది చక్క పాలల్లో ఇలా బాగా ఉడికిపోవాలి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు పచ్చికోవా అనేది యాడ్ చేసుకుందామండి. మనము కోవా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాయసం కూడా చక్క చిక్కగా వచ్చేస్తుందండి. ఇలా పచ్చికోవా కూడా వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సేమియా ఉడికాకే పచ్చికోవా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, శనగపప్పు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము.
ఇదంతా ఇలా కలుపుకున్నాక మనం బెల్లం ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాం కదండి, చక్కగా కరిగిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ బెల్లం అంతా వాటర్లో కరిగిపోయింది. ఇప్పుడు వడగట్టేసుకొని మనం పాయసంలో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి డస్ట్ అనేది ఏమీ రాకోకుండా ఉంటుందండి వడగట్టుకొని వేసుకోవడం వల్ల. ఇలా చక్కగా వడగట్టేసుకొని బెల్లం వాటర్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. పాలు మట్టుకు మనం పాలు వేసుకున్నాము, అలాగే బెల్లం వాటర్ వేసుకున్నాం కదా, ఏ మాత్రం కూడా విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తుందండి పాయసం మటుకు మనకి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒక మూడు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా అండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మనకు కొంచెం చల్లారాక ఇంకా దగ్గరకు వచ్చేస్తుందండి మనకి శనగపప్పు పాయసం అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం అండి. తప్పకుండా మీరు కూడా ఇలా శనగపప్పు పచ్చికోవతోనైతే పాయసం అనేది ప్రిపేర్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చక్క దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పాయసం అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.